హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు ఒంటరిగా బాధపడుతూ ఉంటే మీనా బాలు దగ్గరికి వచ్చి, ఇంకా మీరు మౌనిక గురించి ఆలోచిస్తున్నారా అని అడుగుతుంది. అవును మీనా, నేను ఏం తప్పు చేశానో నాకు ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు అని అంటే, లేదండి మీరు ఎలాంటి తప్పు చేయలేదు, ఒక చెల్లెలికి అన్నయ్యగా మీరు తన వైపు నిలబడ్డారు, తప్పు చేసిన వాణ్ణి చాలా గట్టిగా బుద్ధి చెప్పారు, మీరు ఇందులో తప్పేమీ చేయలేదు అని అంటుంది మీనా. అలాంటప్పుడు మీరందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సైలెంట్గా ఉన్న మీరు తప్పు చేయలేదన్నట్టు నేను బెదిరిస్తే నేను తప్పు చేశానని సమాజం మనల్ని ఎందుకు అంటుంది అని అడుగుతారు. ఎందుకంటే మనం ఆడపిల్ల తరపు వాళ్ళం కాబట్టి. ఏమండి, నాకు తెలిసి బహుశా పురాణాలు గ్రంథాలు అన్నీ మగవాళ్ళు రాయడం వల్ల అనుకుంటా వాళ్ళకి అన్నీ అనుకూలంగా, ఒక ఆడపిల్లకి కొన్ని విషయాల్లో ప్రతికూలంగా రాసుకున్నారు. పెళ్ళైన తర్వాత ఆడపిల్లే ఇల్లు మారాలి, ఇంటి పేరు ఆడపిల్లే మార్చుకోవాలి, అణిగిమణిగి ఉన్న ఆడపిల్లే ఉండాలి, ఎన్ని కష్టాలు పెళ్లి కొడుకు పెట్టినా ఆడపిల్లే భరించాలి. అదే ఏ చిన్న కష్టం ఒక అమ్మాయి అబ్బాయికి పెట్టినా అప్పుడు మాత్రం బయటికి వచ్చి వీరంగం వేస్తూ నా భార్య నన్ను టార్చర్ పెడుతుంది అని గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు మగజాతి. కానీ అలాంటి మగజాతిలో ఆనిముత్యాలు లేకుండా లేరు, ఆడవాళ్ళలో కూడా మంచి వాళ్ళు లేకుండా లేరు. మనం ఈ విషయంలో ఎందుకు తగ్గాము అంటే, ఒక ఆడపిల్లని ఇంటికి ఇచ్చినందుకు తన జీవితాన్ని మనం హ్యాపీగా ఫుల్ఫిల్ చేశామని అనుకోవాలి. ఇప్పుడు మీరు ఎదురు తిరిగి మీ బావగారి గౌరవాన్ని మీరు తగ్గిస్తే రేపు అది మీ చెల్లెలిపై ప్రభావం చూపుతుందని అలా మిమ్మల్ని అందరూ తప్పు పట్టారే కానీ మీరు చేసింది తప్పు అని ఎవరూ అనలేదండి. మౌనికని బాగా తను చూసుకోవాలంటే మీరు తనకి మర్యాద ఇవ్వాలి అని అంటారంతే అని అంటుంది పాపం మీనా. మీనా చాలా thanks Meena, నాకు అర్థమయ్యేలా చెప్పావు. ఇప్పటి నుండి నేను మౌనికతో అణిగిమణిగే ఉంటాను, ఎందుకంటే అక్కడ నా చెల్లెలు బాగుండాలి. కానీ ఆ సంజయ్ గడు మళ్ళీ ఏదైనా చేశాడని తెలిస్తే అని అంటారు. ఏమండి మీరు ఇంకా విషయం వదిలేయండి, రండి వెళ్ళి నిద్రపోదామని చెప్పి ఇంకా వెళ్ళిపోతారనమాట. అలా బాలు అండ్ మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, ఖచ్చితంగా ఈ లక్షలు మింగిన వాడిని నా భార్య నగలు మింగాడు అని తెలిసేలా చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే వాడి పార్క్ ఫ్రెండ్ ఉన్నాడుగా, అతని దగ్గరికే వెళ్తాను అని ఇంకా పార్కులన్నీ తిరుగుతూ ఉంటాడనమాట బాలు అండ్ మీనా. ఏవండి ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. మా లక్షలు మింగిన వాడికి ఒక పార్క్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళాలని పార్కులో తిరుగుతున్నాను అని అనేసరికి అతను ఒక పార్కులో కూర్చొని ఉంటాడు. వెంటనే బాలు, మీనా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను అని మీనాకు చెప్పి బాలు ఆ పార్క్ ఫ్రెండ్ మణికంఠ దగ్గరికి వెళ్తారు. హాయ్ అన్నా, ఎలా ఉన్నారు అని అడుగుతారు. నువ్వు మనోజ్ వాళ్ళ తమ్ముడివి కదా అని అడుగుతారు. అవును, భలే గుర్తుపట్టేశారు. అవును, మీరు అప్పులు ఇచ్చి వడ్డీలకు తిప్పుతూ ఉంటారంట కదన్నా అని అంటాడు బాలు. అవును, నీకు చెప్పాడా అని అంటారు. ఆ చెప్పారు. అన్నా అన్నా నాకు ఒక 4 లక్షలు కావాలి, చాలా అర్జెంటు, ఇవ్వవా, నెలలో ఇచ్చేస్తాను అని ఒక రాయేస్తాడు బాలు. ఏంటి 4 లక్షలా? ఏంటి బాలు నువ్వు ఏదో చిన్న చిన్న 10-20 వేలంటే అడ్జస్ట్ చేస్తాను, కానీ అన్ని లక్షలుంటే నా సొంతగా నేను బిజినెస్ పెట్టుకుంటాను, కానీ పార్కులో కూర్చొని జాబ్ గురించి ఎందుకు ట్రై చేస్తాను అని అంటారు ఆ పార్క్ ఫ్రెండ్. అంటే నువ్వు ఎక్కువగా డబ్బులు ఇవ్వవా అన్నా అని అడుగుతారు. లేదు బాలు అని అంటారు. మరి మా అన్నయ్యకి 4 లక్షలు అని అడుగుతారు. 4 లక్షలా? ఏ 4 లక్షలు? మీ అన్నయ్యకా? మీ అన్నయ్యకి ఒక్కసారి అప్పిచ్చిన వాడిని ఎవరినైనా వెళ్ళడుగు, ఇంకొకసారి అప్పిస్తే చెప్పు తీసుకొని కొట్టు అని అంటారు. అంత మంచోడు మీ అన్నయ్య, ఎంత క్రెడిబిలిటీనో. ఇంక బయలుదేరు బాలు అని అంటారు. Thanks అన్నా, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావని ఇంకా మీనా దగ్గరికి వెళ్తాడు బాలు. ఏంటండి తెలిసిందా, అతను డబ్బులు ఇచ్చాడో లేదో తెలిసిందా అని అంటుంది. కనుక్కున్నాను మీనా, అతను డబ్బులు ఇవ్వలేదు. అంటే ఖచ్చితంగా వాడు నీ నగలమ్మే ఆ 4 లక్షలు డీలర్కి కట్టి 3 లక్షలు 1,00,000 రూపాయలు లాభం చూపించాడు. ఈ విషయాన్ని వాడి నోటితోనే చెప్పించాలి అని అంటారు బాలు. ఎలా అండి, మొన్న ఎంతలా చెప్పించడానికి ట్రై చేసినా మీ అమ్మగారు అతనికి సపోర్టుగా ఉన్నారు. మీ అమ్మగారు అతను కలిసి ఆడుతున్న ఈ నాటకాన్ని మనం ఎలా బయట పెడతాం అని అడుగుతారు. చూడు మీనా, వాడికి మా అమ్మకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. అందులో ఒకటి, వాళ్ళు దెయ్యానికి దేవుడికి బాగా భయపడతారు. దెయ్యంలా వెళ్ళి భయపెట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి దేవుడి విషయంలో చెప్పి వాళ్ళ పాపాన్ని ఆ దేవుడు బయట పెట్టించినట్టే మనం బయట పెట్టించాలి అని అంటాడు బాలు. అంటే అని అంటుంది. చెప్తాను రా అని చెప్పి ఇంకా అలా వెళ్తారు బాలు అండ్ మీనా. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ప్రభావతి, సత్యం, మనోజ్, రోహిణి అందరూ హాల్లోకి వస్తారు. అమ్మా కాఫీ అని అడుగుతాడు. రేయ్ మీనా ఇంట్లో లేదురా, ఎక్కడికి వెళ్ళిందో, సందు దొరికితే చాలు వెంటనే కారులో వెళ్ళిపోతుంది, వాడు కూడా అంతే అని విసుక్కుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు మీనా ఇంటికి వస్తారు. ఏంటే ఇంకా నువ్వు షికార్లు తిరుగుతూనే ఉన్నావా? నీకు ఇంట్లో ఒక ఇల్లుంది, ఒక అత్తయ్య ఉన్నారు, ఒక మావయ్య ఉన్నారని కనీసం కామన్ సెన్స్ లేదా అని అంటుంది ప్రభావతి. నాకంత జ్ఞానం ఉంటే అన్నీ వంట చేసి వెళ్ళను కదా అత్తయ్య గారు, మధ్యాహ్నానికి సరిపోయేంత వంటని అందరికీ చేసి పెట్టి వెళ్ళాను. కనీసం గ్యాస్ స్టవ్ పై టీ వెలిగించి ఇవ్వడం కూడా నేనే చేయాలి అంటే రేపటి నుండి కొన్ని డైపర్లు, పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా ఇంట్లో పెట్టెళ్తాను. ఎందుకంటే పాపం ఇంటి నిండా చిన్నపిల్లలే కదా, ఎవ్వరికి స్టవ్ వెలిగించడం రాదు, ఎవ్వరికి టీ పెట్టుకోవడం కాఫీ పెట్టుకోవడం రాదు అని అంటుంది మీనా. ఏంటే వెటకారమా అని అంటుంది. లేదత్తయ్య గారు, ముందు చూపుగా చెప్తున్న మమకారం అని అంటుంది మీనా. సర్లే నీతో నాకెందుకు, వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంది మీనా. మీనా నువ్వు ఆగు మీనా, అందరూ వినండి అందరూ వినండి అని చెప్పి ఇంకా నామాలు పెట్టుకుని వస్తాడు బాలు. రే ఏం చేస్తున్నావురా అని అడుగుతారు సత్యం. చెప్తాను నాన్నగారు. నాన్నగారు నా భార్య నగలని ఏమార్చినా ఆ దుష్టులని బయట పెట్టే మార్గం ఏంటి స్వామి అని గుడికి వెళ్ళి పొర్లు దండాలు పెట్టాను. అప్పుడు అనుకోకుండా నాకు ఒక బాబా కనబడ్డారు. ఆ బాబా ఇదిగో ఈ లింగాన్ని, ఈ మణిని నా చేతిలో పెట్టారు. ఈ మణి చాలా ప్రత్యేకమైందంట. ఒక్కసారి ఈ దీనిలో ఉన్న పౌడర్ని కలుపుకొని తాగారనుకో వాళ్ళకి మంచి ఉత్సాహం వస్తుందంట. కానీ ఒకటి నాన్నగారు, నేను అడిగిన ప్రశ్నకి వాళ్ళు తప్పుడు సమాధానం చెప్తే మాత్రం వాళ్ళకి కాళ్ళు చేతులు పడిపోతాయంట అని అంటాడు బాలు. ఒక్కసారిగా మనోజ్ ప్రభావతి షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. అదే టైంకి మనోజ్, అమ్మ నేను షాప్లో ఒక అనేసరికి, రేయ్ ఎక్కడికి రా, ఇప్పుడు నువ్వు వెళ్ళావనుకో ఈ మనీ ద్వారా నీ కాళ్ళు పోవడం కాదు, నేనే విరగ్గొడతా, నోరు మూసుకొని వచ్చి నించో అని అంటాడు బాలు. ఏరా నువ్వు తప్పు చేయనందుకు ఎందుకు భయపడుతున్నావు, నించో అని అంటారు సత్యం. తప్పదా అని అంటారు. తప్పు చేసిన వాళ్ళకి తప్పదు అని అంటుంది మీనా. సరే నించుంటాను అని నించుంటారు. ఫస్ట్ అయితే ఇంకా అలా అందరి దగ్గరికి వస్తాడనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ శృతి దగ్గరికి వస్తారు. ఇదిగో ఈ పౌడర్ తీసుకో, చెప్పు మీనా నగలను నువ్వు దొంగతనం చేశావా అని అడుగుతారు. లేదు అని చెప్పి వాటర్ తాగుతుంది. ఏమీ అవ్వదు. తర్వాత రవి దగ్గరికి వస్తాడు, తర్వాత రోహిణి దగ్గరికి వస్తాడు, అలా తర్వాత సత్యం దగ్గరికి వస్తాడు. లాస్ట్ బట్ వన్ అంటే లాస్ట్లో ప్రభావతి, బట్ వన్లో మనోజ్ ఉంటారు. మనోజ్ దగ్గరకు వస్తాడు. వచ్చి ఇదిగో నీకు అని కావాలనే జేబులో ఇంకొక పౌడర్ తీసి మనోజ్ చేతిలో పెట్టి వేసుకోమంటాడు. వేసుకుంటాడు. చెప్పు, మీనా నగలని దొంగతనం చేసి మార్చింది నువ్వా అని అడుగుతారు బాలు. అమ్మో అయినా నేనెందుకు అబద్ధమే చెప్తాను అని నేనేమి దొంగతనం చేయలేదు అని చెప్పి వాటర్ తాగుతాడు. తాగగానే ఇంకా మనోజ్ కాళ్ళు చేతులు వంకరపోయి మనోజ్ కింద పడిపోతాడు. ఒక్కసారిగా అయ్యో మనోజ్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా రోహిణి ప్రభావతి ఇద్దరు మనోజ్ని చూసి ఏడుస్తుంటే ఇది దొంగ దొరకడం అంటే. నాన్నగారు చూసారా, ఇదిగో వీడి బండారం బయటపడింది. వీడి గురించి నేను అప్పటి నుండి చెప్తూనే ఉన్నాను, కానీ మీరు నా మాటలు వినలేదు. ఇప్పటికైనా వినిపించుకున్నారా నాన్నగారు? ఎవ్వరికీ ఏమీ కానిది ఈ దరిద్రుడికి మాత్రమే ఎందుకయింది అని అంటాడు బాలు. వెంటనే ఇంకా మనోజ్ దగ్గరికి వచ్చి మనోజ్ని కర్ర తీసుకొని కొట్టడానికి పైకెత్తుతారు, కర్ర పైకెత్తుతారు. సత్యం, ఏమండి ఆగండి, అసలే వీడికి కాళ్ళు చేతులు పడిపోయాయి, ఇప్పుడు మీరు కొట్టకండి అని అంటుంది ప్రభావతి. ఛీ, నువ్వు నోర్ముయ్, అసలు నీ వల్లే ఇదంతా తయారైంది. వీడిని కొడుకులా కాదు ఆంబోతులా పెంచావు. తినడం, నిద్రపోవడం, లక్షలు పోగొట్టుకోవడం, ఇది తప్ప వీడేమి చేయడు. కనీసం వీడి బదులు ఒక ఆవును పెంచుకుని ఉంటే పాలిచ్చేది. వీడు మన కొంపని ముంచడానికే తయారయ్యాడు. సిగ్గులేదురా నీకు? తమ్ముడి భార్య నగల్ని కొట్టేస్తావా, ఛీ అని అసహించుకుంటారు సత్యం. ఇంకా మనోజ్కి నోట్లోని మాట కూడా రాదు, నోరు కూడా ఇంకా అలా అయిపోతుంది కాబట్టి నోట్లో నుండి మాట కూడా రాదనమాట మనోజ్కి. చెప్పరా నగలు ఎక్కడ పెట్టావు, ఎక్కడ పెట్టావు చెప్పరా, ఎందుకు మార్చావు అని అడుగుతుంటే ఇంకా నోట్లోని మాట రాదనమాట. అదిగో వాడు చెప్పలేకపోతున్నాడు, లేదు ఇదేదో తేడాగా ఉంది అని అంటుంది ప్రభావతి. రోహిణి, అవును మీరు కావాలని ఇదంతా చేశారు, బాలు నువ్వు కావాలనే కక్ష కట్టావు అని అంటుంది. అమ్మ పార్లరమ్మ, నువ్వు నీ మాటలు కాస్త సైలెంట్గా ఉండు, ఎందుకంటే నేను ఫస్ట్ మనోజ్ గాడికే ఇవ్వలేదు కదా, అందరినీ అడిగాను, ఆఖరికి మా నాన్నని కూడా అడిగాను, శృతి డబ్బుడమ్మను కూడా అడిగాను, ఈ లేచిపోయినోడిని కూడా అడిగాను, వాళ్ళెవ్వరికీ కాలేదు. అంతెందుకు నువ్వు కూడా వాటర్ తాగావుగా, నీకేమైనా అయిందా? నీకు ఏం కాలేదు. వీడికి అయ్యిందంటే అర్థమేంటి? వీడు మింగాడనే కదా, వీడ నగలు మింగేశాడనే కదా అని అంటారు. ఇంకా సైలెంట్గా ఉంటుంది అలా రోహిణి. వీడికి కొద్ది రోజులైతే గాని కాళ్ళు చేతులు రావు, తప్పు ఒప్పుకొని వచ్చేవారం మంచి రోజు, ఆ రోజు గుడికి వెళ్ళి గుడిలో నాలుక మీద త్రిశూలం గుచ్చుకొని తప్పు చేశాను క్షమించండి అని కాళ్ళ మీద పడి అప్పుడు నగలిస్తే పాపానికి ప్రాయశ్చిత్తం, కాళ్ళు చేతులు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఒరేయ్ అంటే ఈ వారం రోజులు అని అంటారు. మీనా ఏం చేసినా అతని కాళ్ళు రావు అని వెళ్ళిపోతుంది. అమ్మ అమ్మ అని మెల్లగా పిలుస్తూ ఉంటాడు మనోజ్. నువ్వు ఆగరా, ఛ అప్పటికీ చెప్తూనే ఉన్నాను పాపం చెయ్యొద్దురా అని. ఉన్నావా వినలేదు అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి జాలిగా మనోజ్ దగ్గరికి వచ్చి, హోరే మనోజ్, నువ్వు నా ఇంటి పేరు నిలబెడతావని, నా పరువు నిలబెడతావని ఎంతో అనుకున్నాను కదరా, అలాంటిది ఇప్పుడు ఇలా ఇలా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావు కదరా అని బాధపడుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఏ ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అమ్మావతి అని అడుగుతాడు బాలు. రేయ్ నువ్వు మాట్లాడద్దు, నీ వల్లే ఇలా అయ్యింది అని అంటారు. సరే ఇంతకీ మీనా నగలు ఎప్పుడు ఇస్తున్నాడు మీ అబ్బాయి అని అడుగుతారు. ఒరేయ్ ఏంట్రా నగలు, అయినా అది డబ్బులు వచ్చినప్పుడు ఇస్తాడు అని అంటారు ప్రభావతి. ప్రభా అని గట్టిగా అరుస్తారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ప్రభా, ఒకవేళ ఇదే స్థానంలో మనోజ్ రోహిణి ఉంటే ఇలాగే చేసేవాళ్ళ? కాదు కదా. నువ్వు ఒకరికొక న్యాయం ఇంకొకరికి ఇంకొక న్యాయం మాట్లాడడం కరెక్ట్ కాదు. మీనా నగలు వాడు దొంగతనం చేశాడు, 4 లక్షల లాభాన్ని చూపించాడు. కాబట్టి రెండే రెండు అవకాశాలు. ఒకటి, మీనా నగలు అమ్మిన డబ్బు 4 లక్షలు మీనాకి తిరిగి ఇవ్వడం. ఇంకొకటి, మీనా నగలని మళ్ళీ తనకే చేయించి ఇవ్వడం. ఈ రెండిట్లో ఒకటి జరిగితే అప్పుడు ఈ ఇంట్లో ఒక న్యాయం జరుగుతుంది. అంతేకాని నువ్వు వేరేగా మాట్లాడద్దు. చెప్పు, ఎవరు తీరుస్తారు ఆ అప్పు, ఎవరు తీరుస్తారు అని అడుగుతారు. మావయ్య గారు, కావాలంటే నేను తీరుస్తాను, కానీ మీరు కాస్త నాకు టైం ఇప్పించండి అని అడుగుతుంది పాపం. ఇంకా అలా రోహిణి అయితే, చూడు రోహిణి, నేనేమి కావాలని మాట్లాడట్లేదమ్మా, ఎంత వీలైతే అంత త్వరగా న్యాయం జరగాలి. వాడు అమ్మిన ఫర్నిచర్ వెనక్కి రాలేదు కాబట్టి ఆ సమస్యని ఇప్పుడే తేల్చాలి అని అంటారు. కానీ మావయ్య గారు, ఇందులో మనోజ్ తప్పు ఎంతుందో, ఇదిగో ఇక్కడున్న ప్రభావతి అత్తయ్య తప్పు కూడా అంతే ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అమ్మో ఇదేంటి నాపై ఇలా నిందలు నెట్టేసింది అని చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రభావతి ఆంటీ మీరేం మాట్లాడరేంటి అని అంటుంది శృతి. అంటే అని అంటుంది. చూడు ప్రభా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వీడితో ఇమీడియట్గా ఆ డబ్బులు ఏర్పాటు అయ్యేలా చెయ్యి. అవసరమైతే నీ బంగారాన్ని ఇవ్వు. నాకు ఒకటి అర్థం కాదు, వాడు అడుగుతాడు, వాడు అడగగానే నువ్వు మీనా బంగారాన్ని బీరువాలోండి తీసిచ్చేశావు. ఏ నీ నగలు ఇవ్వచ్చు కదా, నీ నగలు నీకంత పవిత్రమైనవి, మీనా నగలు మాత్రం నీకంత చీప్గా కనబడుతున్నాయి. మీనా నగలు అడగే దిక్కు లేదు, తను అడగదు అని అంత అంత కాన్ఫిడెంట్గా ఉన్నావు నువ్వు. ఇలా చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు ప్రభా అని గట్టిగా చెప్తారు సత్యం. ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను అమ్మో అని ఆలోచిస్తూ ఉంటే, చూడు ప్రభా, నువ్వు నాకు తెలియకుండా డబ్బులు దాచిపెడుతున్నావనే విషయం నాకు తెలుసు. నువ్వు ఎలాగో చీటీ కడుతున్నావు కదా, కామాక్షి దగ్గరే నువ్వు చీటీ వేశావనే విషయం నాకు తెలుసు. కాబట్టి వెంటనే దాన్ని పాడి ఆ డబ్బులని మీనాకివ్వు అని అంటారు సత్యం. ఏంటి నా డబ్బులా? లేదు లేదు, అది నేనెంతో కష్టపడి మీ దగ్గర నుండి తీసుకొని కూడబెట్టుకున్న డబ్బులు, అది నేనెందుకు ఇస్తాను, వీడు చేసిన తప్పుకి నేనెందుకు ఇస్తాను అని అంటుంది ప్రభావతి. ఏమ్మా అమ్మావతి, కళావతి, పుణ్యావతి, అమ్మావతి, నీకు ఇవన్నీ ముందు తెలీదా? నా మీనా నగరాన్ని వాడి చేతిలో పెడుతున్నప్పుడు నీకు ఈ విషయాలు తెలీదా అమ్మావతి? ఇప్పుడే నీలో ఉన్న ఒక మాతృమూర్తి తయారయ్యి నీ వైపు ఒక న్యాయం, వేరే వాళ్ళు ఒక న్యాయం చేయాలనుకుంటున్నావా న్యాయావతి? ఇంకొక్క మాట కూడా మాట్లాడే హక్కు నీకు లేదు. కాబట్టి మా నాన్న చెప్పినట్టు మా డబ్బులు మాకు కావాల్సిందే అని అంటాడు బాలు. అమ్మో ఏంటి వీడు ఊరుకోవటం లేదు అని కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళి పాడుతావా లేకపోతే నన్నే పాడి తెచ్చుకోమంటావా అని అంటారు. వద్దు, నేనే వెళ్తాను అని ఇంకా అలా మీనా కామాక్షి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, వదిన నాది 5 లక్షలు చీటీ పాటు ఉంది కదా, రేపు అది నేను పాడుకుంటాను అని అంటుంది. ఓహో, నిజం తెలిసిపోయిందా? అందుకే ఎప్పుడూ నిజాన్ని దాచిపెట్టకూడదు వదిన, పెడితే ఇదిగో ఇలాగే ఉంటుంది. అయినా నీ కొడుకు ఏం తక్కువడు కాదు, వాడిని సపోర్ట్ చేస్తున్న నువ్వు కూడా ఏం తక్కువ ఆమె కాదు అని చెప్పి ఇంకా అలా డబ్బులు ఇస్తుందనమాట కామాక్షి. వెంటనే మొహం అంతా ఇంకా మార్చుకొని ఆ డబ్బుల్ని మీనా వాళ్ళ చేతిలో పెడుతుంది ప్రభావతి. ఇంకా మీనా ఆ డబ్బుల్ని తీసుకుంటుంది. మీనా పద మీనా, నీకు గోల్డ్ షాప్కి తీసుకువెళ్తాను, నీకు నచ్చిన నగలు కొనుక్కో అని అంటారు బాలు. వద్దండి, ఈ డబ్బుల్ని నేను నగలు కొనడానికి వాడను అని అంటుంది. ఏంటి అని అంటారు. అవునండి, మీరు కానీ నేను కానీ ఈ ఇంట్లో రోజు గొడవ పడేది, అందరితో అవమానపడేది మనకంటూ ఉండే ఒక స్థానం కోసం. ఈ డబ్బులని మనం రూమ్ కట్టడానికి వాడదామండి. అప్పుడు ఖచ్చితంగా మనకు ఒక రూమ్ వస్తుంది కదా, అప్పుడు మనం ఎవరి దయా దాక్షిణ్యాలతో బ్రతకాల్సిన అవసరం లేదు కదా అని అంటుంది మీనా. బా, కరెక్ట్గా చెప్పావు మీనా, ఇన్ని రోజులు నీ బంగారం గురించి ఆలోచించాను. ఈ 4 లక్షల్లో ఇంకొక 1,00,000 రూపాయలు వేసామనుకో మనకి రూమ్ వస్తుంది, ఆ రూమ్లో హ్యాపీగా ఉండొచ్చు. నాన్న అయితే నేను కాంట్రాక్టర్తో మాట్లాడతాను నాన్న, ఇంకొక 1,00,000 రూపాయలు అరేంజ్ చేసి నేను ఇల్లు కట్టుకుంటాను, ఇది నా భార్య మీనా చెప్పిన మాట అని అంటాడు బాలు. ఇంకా రూమ్ కట్టుకుంటానన్నందుకు ప్రభావతి కుళ్ళుకుంటూ, నా డబ్బులతో వీళ్ళు రూమ్ కట్టుకుంటారా అని చెప్పి కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటుంది. అమ్మావతి, ముందుగా నువ్వు కళ్ళల్లో కాస్త వాటర్ పోసుకో, లేకపోతే ఈనో తాగు, అప్పుడైనా చల్లబడతావేమో అని ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. గుడ్ డెసిషన్ తీసుకున్నాడు నిజంగా బాలు, ఎందుకంటే ఇలాంటి డెసిషన్ తీసుకుంటేనే కరెక్ట్ అని ఇంకా అలా బాలు గురించి చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. వెంటనే రవి అండ్ శృతి అలా వాళ్ళ సొంతింటి కలని, I mean పైన రూమ్ని అరేంజ్ చేసుకోవడానికి, ఇంకా రూమ్ని కట్టుకోవడానికి ఆ డబ్బులతో డిసైడ్ అవుతారు బాలు అండ్ మీనా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.